Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ స్పెషల్ రెసిపీ ఏంటంటే అదేనండి, డాబా స్టైల్లో Paneer Curry. ఈ Paneer Curry స్పెషల్ అకేషన్స్లో చాలా బాగుంటుందండి. సో చపాతీలోకైనా, రోటీలోకైనా అండ్ ఆలు పరోటాలోకైనా, సైడ్ డిష్గా బిర్యానీలోకైనా అండ్ పూరీలకైతే ఇంకా బాగుంటుంది అనుకోండి. సో చాలా టేస్టీగా ఉంటుందండి. సో తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. మనం ముందుగా ఇప్పుడు masala ప్రిపేర్ చేసుకుందామండి. సో పన్నీర్లో కావాల్సిన మసాలాకి ఫస్ట్ ఎండుమిర్చి ఒక 4 to 5 తీసుకోవాలండి. రెడ్గా ఉండే ఎండుమిర్చి తీసుకోండి. కలర్ కోసం నేను ఇలా తీసుకుంటున్నానండి. సో తర్వాత ఇక్కడ ఒక 10 దాకా జీడిపప్పు పలుకులు తీసుకోండి. సో తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆఫ్ టమాటాలు వేసుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి 2 సన్నగా కట్ చేసుకుని వేసుకోండి ఇలా. సో తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలండి ఇలాగా. సో మీకు ఎంత వీలైతే అంత నున్నగా మిక్సీ పట్టుకోవాలన్నమాట, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఈ మసాలాని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో పెట్టుకుని పక్కన పెట్టేసుకుందామండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకో గిన్నె తీసుకొని ఇక్కడ పెరుగు వేసుకోవాలండి. 4 to 5 spoons of పెరుగు వేసుకోవాలండి. సో ఇది ప్యాకెట్ పెరుగైనా పర్లేదు, ఇంట్లో సేమరు పెట్టిన పెరుగైనా పర్లేదండి. సో ఇక్కడ తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిరప్పొడి వేసుకోవాలి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలండి. సో వేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలి తగినంత. సో ఇక్కడ నేనైతే 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను, మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చని. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకోవాలి. సో తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి వేసుకోవాలండి. సో ఇది వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గరం masala వేసుకోవాలి. సో ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పెరుగుతో పాటు ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అన్ని బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. సో నేను ఇక్కడైతే 200 గ్రామ్స్ paneer తీసుకుంటున్నానండి. సో ఇదైతే హోమ్ మేడ్ paneer అయితే కాదు, ఇది రెడీమేడ్ బయట దొరుకుతుంది కదా స్టోర్స్లో, ఆ paneer అనమాట. సో ఈ పన్నీర్ను మనం ఇప్పుడు సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో మరీ ముక్కలు కొంచెం పెద్దగా అయ్యాయనుకోండి ఆ masala పట్టదనమాట ముక్కకి, అందుకని మీడియం సైజులో కట్ చేసుకోండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఈ paneer ముక్కల్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పన్నీర్ని పక్కన పెట్టేసుకుందాం. సో బాండిల్ పెట్టుకోవాలండి స్టవ్ పైన. సో పెట్టుకొని ఇక్కడ బటర్ కొంచెం వేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేదంటే గీ కూడా వేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకోండి. సో తర్వాత ఈ గీ కొంచెం కరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి వేసుకోవాలండి. ఆల్రెడీ మనం కారం వేసాము పెరుగు masala కలిపినప్పుడు, సో చూసుకొని తక్కువ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ 1 మినిటే ఫ్రై చేయాలండి, ఎందుకంటే ఈ ఆయిల్లో మసాలాలు తొందరగా మాడతాయి అన్నమాట. 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా paneer ముక్కలు, ఆ ముక్కలు ఇందులో వేసేసేయాలన్నమాట. సో ఈ paneer ముక్కలు కూడా ఇక్కడ ఒక అయితే గుర్తుపెట్టుకోవాలి. Paneer ముక్కలు వేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి గ్యాస్ని. చేసుకున్న తర్వాత ఓన్లీ 2 మినిట్స్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి మనం ఈ ఆయిల్లో. ఎందుకంటే paneer ముక్కలు మీరు ఎక్కువసేపు ఫ్రై చేశారంటే గట్టి పడిపోతాయి అన్నమాట. అందుకని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన గిన్నెలో తీసి పెట్టుకుందామండి. సో ఇప్పుడు ఒక కడాయి తీసుకుని సపరేట్ కడాయి, దాంట్లో ఒక 3 to 4 spoons of oil వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఒక 3 to 4 onions తీసుకోవాలి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలండి, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. పెద్దగా ఆనియన్స్ ఉంటే ఇక్కడ ఈ కర్రీలోకి బాగుండదు, అందుకని సన్నగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. సో ఈ ఆనియన్స్ మీడియం ఫ్లేమ్లోకి గ్యాస్ని టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ ఆనియన్స్ని మనం ఒక 5 to 7 minutes fry చేసుకోవాలండి మీడియంలో పెట్టుకొని గ్యాస్ని. సో ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతాయి అన్నమాట. అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసామంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన పెట్టేసుకుందాం. ఎప్పుడు వేయాలో అనేది మళ్ళీ చెప్తానండి. ఇంతకుముందు మనం paneer fry చేసుకున్న బాండిల్లోనే ఇంకా 3 to 4 spoons of oil వేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసిన తర్వాత ఇప్పుడు హోల్ సో బిర్యానీకి యూజ్ చేసే masala వేస్తున్నామండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా 2 దాల్చిన చెక్కలు, 4 లవంగాలు, ఒక బిర్యానీ పువ్వు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, బిర్యానీ ఆకు ఒకటి వేసి కసూరి మేతి 1 టేబుల్ స్పూన్ వేసి ఆయిల్ 1 మినిట్ వేడైన తర్వాత ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం masala ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాని ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో వేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. సో 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం పెరుగు ఆ మసాలాను కలుపుకున్నాం కదండి, ఇందులోనే వేసేసేయాలన్నమాట. 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఈ masala దాన్ని కూడా వేసేస్తున్నాను అనమాట. సో ఇది వేసిన తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఈ మసాలాలు రెండు వేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా 5 మినిట్స్ ఈ మసాలాని పచ్చి ఫ్లేవర్ పోయేంత వరకు ఉడికించిన తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లితో పాటు, ఇప్పుడు అవి వేసేసుకోవాలి ఈ స్టేజ్లోనే. సో అవి వేసేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఈ masala ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని బాగా మిక్స్ చేసుకోవాలి 1 మినిట్. సో ఇలా ఈ మసాలాని మధ్య మధ్యలో కలుపుతూ మంటని ఓన్లీ లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని అండ్ ఉడికించాలండి. సో ఇలా ఒక 10 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. సో తర్వాత మనం రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పన్నీర్ని, సో ఆ paneer ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. సో ఈ paneer వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి, ఎక్కువసేపు ఏం అవసరం లేదనమాట. సో ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవాలన్నమాట ఈ స్టేజ్లో, లాస్ట్ స్టేజ్లో. సో కొత్తిమీర శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ కొత్తిమీర వేసాక అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ paneer masala కొత్తిమీర అంతా బాగా మిక్స్ అయ్యేలాగా. సో ఈ స్టేజ్లోనే మీరు జస్ట్ టేస్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ ఏమైనా తక్కువైతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా tasty tasty yummy and spicy dhaba style paneer curry ready అయిపోయింది. సో ఈ టేస్టీ కర్రీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. So గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. So thank you so much. Bye bye.